AP CM Chandrababu Godavari జిల్లాలో పర్యటిస్తున్నారు. ఏలూరు జిల్లాలో వర్షాలకు దెబ్బతిన్న పంటలను పరిశీలించారు. కొల్లేరు పరివాహక ప్రాంతం తమ్మిలేరు వరద ప్రవాహాన్ని పరిశీలించారు. వరదలతో నష్టపోయిన బాధితులకు ఏపీ ప్రభుత్వం బాసటగా నిలుస్తోంది. వారికి నష్టపరిహారం పైన ముఖ్యమంత్రి చంద్రబాబు కీలక ప్రకటన చేశారు. పంట నష్టం జరిగిన ప్రాంతాల్లో ఎకరాకు 10,000 రూపాయల పరిహారం ఇస్తామని రైతులకు భరోసా కల్పించారు.
వైసీపీ పాలనలో ఏ ఒక్క నదిలోనూ గేట్లను రిపేర్ చేయలేదని చెప్పుకొచ్చారు. ఎక్కడా కాలువలకు పూడిక తీయలేదని చంద్రబాబు వివరించారు. పరివాహక ప్రాంతాల్లో ఆక్రమణలను రిజిస్ట్రేషన్లు చేసి అక్రమాలు చేశారని చంద్రబాబు తెలిపారు. గత ప్రభుత్వ తప్పిదాలు, వాతావరణంలో వచ్చిన మార్పులే వరదలకు కారణమని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. వరదలకు నష్టపోయిన ప్రతి వ్యక్తికి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఎకరాకు 10,000 రూపాయలు నష్టపరిహారం అందజేస్తామని చెప్పారు ఆయన. ఈ నెల 17వ తేదీలోగా వరద నష్టాన్ని అందిస్తామన్నారు సీఎం చంద్రబాబు.
నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, ప్రతి ఒక్క వ్యక్తికి న్యాయం చేయడం కోసం మేము ఉంటాం, కాలక్షేపం చెయ్యం. 17వ తారీఖు లోపల వ్యవసాయంలో నష్టం జరిగినా, పశువులు ఏమైనా చనిపోయినా, ఇంకో పక్కన హార్టికల్చర్లో దెబ్బతిన్నా, ఇండ్లు ఏదైనా నష్టపోయినా, లేకపోతే మీకు ఏ నష్టపరిహారం జరిగినా నామ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా రివైజ్ చేసి నేను పంపిస్తాను. వరికి మాత్రం 10,000 రూపాయలు ఎకరాకి ఇవ్వడం ఈరోజు ఇక్కడికి వచ్చానని నిర్ణయం చేసుకున్నాను. ఎక్కువ నష్టపోయింది రైతులే నష్టపోయారు, అది కూడా ఇస్తా. అది కాకుండా ఈ జిల్లాలో ఇప్పుడే కాదు, తమ్మిలేరు, ఇంకొక పక్కన ఎర్ర కాలువ, ఈ రెండు ఎప్పుడు మనకి ఇబ్బంది కలిగిస్తున్నాయి. అదే మాదిరిగా ఉప్పిటేరైతే ఎప్పటి నుంచో కోరికుంది రెగ్యులేటర్ కూడా కట్టాలని.
అప్పుడు బాబాయిని చంపి గుండెపోటుగా చిత్రీకరించారని, ఇప్పుడు బోట్లతో విధ్వంసం సృష్టించాలని కుట్ర పన్నారని సీఎం చంద్రబాబు ఆరోపించారు. ఎన్నికల్లో ఓడించిన ప్రజలపై కక్ష తీర్చుకునే దిశగా వైసీపీ నాయకులు వెళుతున్నారని చంద్రబాబు తీవ్ర ఆరోపణలు చేశారు. కృష్ణానదిలో వదిలిపెట్టిన 4 పడవలు వైసీపీ వాళ్లవేనని చెప్పారు. ప్రకాశం బ్యారేజీని ధ్వంసం చేయడానికి ఆ పార్టీ వాళ్లు ఉద్దేశపూర్వకంగానే వాటిని నదిలో వదిలిపెట్టారని వివరించారు. బ్యారేజ్ వద్ద ఢీకొట్టిన బోట్లకు వైసీపీ రంగులున్నాయని, ఆ పడవలు వైసీపీ వారివేనని అన్నారు. బోట్లను క్లెయిమ్ చేయడానికి యజమానులు రాలేదని చంద్రబాబు చెప్పారు.
ఒక్కొక్క బోటు 50 టన్నుల వెయిట్ ఉండే బోట్ని, అలాంటిది 3 బోట్లు ఒకటిగా కట్టి 11,40,000 క్యూసెక్స్ ఆఫ్ వాటర్ నదిలో వస్తూ ఉంటే అప్పుడు ఇవి వదిలిపెట్టారు. ఇప్పుడు మాట్లాడుతున్నారు ఎట్టొచ్చాయో తెలియదని. ఈ 4 వచ్చి కౌంటర్ వెయిట్ అని కాలముకు కాలముకు మధ్య సపోర్టింగ్ కడతాం. అది కూడా 15 టన్నుల వెయిట్ ఉండే కౌంటర్ వెయిట్ నుంచి గుద్దాయి ఆ హైట్కి వచ్చి.
ఆ హైట్కి వచ్చి గుద్దితే ఆ కౌంటర్ వెయిట్ రెండుగా విరిగిపోయే పరిస్థితికి వచ్చాయి 3 కాలమ్స్లో. అంటే మీరు ఊహించుకోవాలి. అదే కానీ కాలమును కానీ గుద్దుంటే ఈరోజు Prakasham Barrage మనం చూసేవాళ్ళం కాదు. అది కొట్టుకొని పోతే లంక గ్రామాలు ఏమవుతాయి, ఈ ప్రాంతం అంతా ఏమవుతుంది?
బుడమేరు పట్ల వైసీపీ సర్కారు వహించిన నిర్లక్ష్య ధోరణి విజయవాడకు ముప్పుగా పరిణమించిందని చెప్పారు. 5 ఏళ్లలో ఒక్కసారి కూడా బుడమేరు పూడిక తీయలేదని, గండ్లు పూడ్చలేదని విమర్శించారు. బుడమేరు వద్ద 5 రోజులు ఉండి మంత్రి నిమ్మల రామానాయుడు గండ్లు పూడ్చారు కాబట్టే విజయవాడకు వరద తగ్గిందని అన్నారు. బుడమేరు పూడ్చడానికి ఒక యుద్ధమే చేశామన్నారు.
గడిచిన ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల చాలా దుర్మార్గంగా ప్రవర్తించారు. బుడమేరుకు గండ్లు పడితే ఆ గండ్లు కూడా పూడ్చలేని పరిస్థితి. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం దగ్గర దగ్గర 57 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఆధునీకరణ కింద బుడమేరులో పనులు చేయాలని ఆ రోజు శాంక్షన్ చేస్తే రాజకీయ కారణాలతో దాన్ని క్యాన్సిల్ చేసే పరిస్థితికి వచ్చారు. అది క్యాన్సిల్ చేసి కనీసం వీళ్ళ తెలివితేటలుంటే వాళ్ళు సొంతంగానే పనిచేయాలి, ఆ పని కూడా చేయలేదు. దీనికి అదనంగా బుడమేరు మొత్తం ఆక్రమణలకు గురి చేశారు. ఎవడికి దొరికింది వాడు అమ్ముకునే పరిస్థితికి వచ్చారు. తప్పుడు రిజిస్ట్రేషన్లు చేశారు, బిల్డింగ్లు కట్టారు. ఎక్కడికక్కడ నీళ్లు పోవలసిన బుడమేరుని ఇష్టానుసారంగా అక్రమ కట్టడాలకు నాంది పలికే పరిస్థితి వచ్చారు. ఎక్కడ చూసినా ఒక డ్రైన్ కూడా తవ్విన పాపాన పోలేదు, ఒక కాలువ తవ్విన పాపాన పోలేదు.
పోలవరం నిర్మాణాన్ని వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని చంద్రబాబు మండిపడ్డారు. పోలవరంతో నదుల అనుసంధానం చేసి రాష్ట్రాన్ని అన్నపూర్ణగా మారుస్తామని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. జీవనాడి అయిన పోలవరాన్ని కూడా గత ప్రభుత్వం ముంచేసిందని ఆరోపించారు.
పోలవరం ప్రాజెక్టు పూర్తయి ఉంటే రాష్ట్రంలో చాలా వరకు సుభిక్షంగా ఉండడానికి అవకాశం వచ్చేది. పోలవరం రాష్ట్రానికి ఒక వరం. పోలవరం పూర్తయి నదులు అనుసంధానం చేస్తే ఈ రాష్ట్రంలో కరువు అనే మాట ఉండదు. కానీ ఆ పోలవరాన్ని కూడా ముంచేశాడు దుర్మార్గుడు. చాలా కష్టపడి నేనైతే సోమవారం పోలవరంగా చేసుకుని 72% పనులు పూర్తయినాయి. డయాఫామ్ వాల్ గోదావరిలో కలిపేశాడు. ఇంకో పక్కన పనులన్నీ ఆగిపోయినాయి. ఏదేమైనా పోలవరాన్ని పూర్తి చేసే బాధ్యత నేను ముఖ్యమంత్రి అవుతానని ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీ పెద్దల్ని మెప్పించి 12,000 కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి బడ్జెట్లో కూడా పెట్టి క్యాబినెట్లో కూడా పెట్టి డబ్బులు ఇచ్చారు. తొందరలోనే పోలవరం పనులు మళ్ళీ ట్రాక్లో పెడతాం, పూర్తి అవుతుంది.
ప్రకాశం బ్యారేజీని కూల్చాలని వైసీపీ నేతలు కుట్ర చేశారని చంద్రబాబు అన్నారు. బ్యారేజీ ఘటన వెనుక రాజకీయ లింకులు లేకుంటే ఒక్క నిమిషంలో నిందితులను ఏం చేయాలో అది చేసేవాణ్ణని చంద్రబాబు చెప్పారు. రౌడీలు, గూండాలను తాను ఎన్నడూ సహించలేదని, సామాన్యులకు ఇబ్బంది కలిగించే వారి పట్ల తానెప్పుడూ కఠిన వైఖరిని అవలంబించారని చంద్రబాబు గుర్తు చేశారు. త్వరలోనే ప్రకాశం బ్యారేజీ ఘటనపై దర్యాప్తు కొలిక్కి రానుందని, అన్ని విషయాలు బయటకొస్తాయని చంద్రబాబు తెలిపారు.